ఒక చెంచా ఒక చెంచా చక్కెర.
One spoon tank.
ఐస్ క్రీమ్ చేస్తున్నావా ఇప్పుడు?
ఇద్దరం. వన్ స్పూన్ షుగర్, ఇంకా వాటర్, కూల్ వాటర్. Rasna ready. Juice. Yashu.
No వద్దా నీకు? వద్దా నాన్న? ఐస్ క్రీమ్ చేసేది అక్క ఇచ్చేసి. నానా బాగుందా?
కానీ కొంచెం ట్యాంక్ సరిపోలే.
ఎయ్.
దాంట్లో ఫ్లవర్
అందులో పోసేసి, ఇందులో పోయి.
పోసాలా?
నువ్వంటే తీయకు తీయకు, ఇచ్చేయనమ్మా. వాడు ఎవరిని ముట్టుకొని ఇస్తలేడు అసలుకి,
యశాల పోతాం.
పొయ్యనిస్తలేడు, ముట్టుకొని ఇస్తలేడు. ఐస్ క్రీమ్ చేస్తుంది అక్క నీకు. తినవా నువ్వు? ఐస్ క్రీమ్ తినవా? వద్దా? వద్దా ఐస్ క్రీమ్? నువ్వు చెంచా తీసేయి, పొయ్యమంటుండు వాడే.
యశుకి ఇష్టం. పెట్టేసు.
మూత పెట్టేసేసు, మూత పెట్టే.
ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది కాసేపు అయినాక.
కాసేపేడా టైం పడుతుంది.
చాలా సేపు పెట్టు.
మూత పెట్టేసేసు. <laughs> సరే పెట్టే పెట్టే, అదైతే పెట్టే, మూత పెట్టే దానికి.
పోసిన. Good bye.
Yash good boy. మూత యశ్ పెడతాడు, ఇచ్చే.
పెట్టు.
అమ్మో అట్లనే అట్లనే పెట్టు పెట్టు పెట్టి నాన్న.
టేస్ట్ చేస్తున్నావు.
ఇంకొకటి ఇంకో
మూడు చాలా.
వలిగిపోతుంది.
పెట్టి
దాంట్లో పెట్టే ఉన్నానా? పెట్టే ఇషు.
ఇక్కడ పెట్టు.
ఇంకొంచెం కలపమ్మా నువ్వు.
ఇది కొంచెం పోద్దాం. సరే కొంచెం కలుపుదా. చేస్తున్నా మిక్సింగ్ అని.
అక్కి కావాలంట అక్కి. ఆగు పూస వానికి ఇచ్చేసి
ఇది పర్ఫెక్ట్
దాంట్లో పెట్టే ఇషు, దాంట్లో పెట్టేయమ్మా, మెల్లగా పెట్టు.
అలా పెట్టు.
ఆ అట్లా పెడతాడంట Ishu.
Good boy.
Good boy, very good.
ఇంకొకటి ఇంకొకటి పోస్. ఎందుకు అట్లా పెట్టు పెట్టు.
ఆకి
అమ్మా
అది వానికి ఇచ్చి తాగేస్తాడు.
అన్నిట్లో కొంచెం కొంచెం కలుపుతామే ఫ్లేవర్.
ఆహా, వానికి ఇచ్చి తాగుతాడు కొంచెం ఉంది కదా, అది తాగేసి నాన్న.
యశు తాగు. జ్యూస్ ఫ్రిడ్జ్ లో పెడతావా?
వాడు పెడతాడు నువ్వు చెప్పు. అది అయినాక అయినాక ఇస్తా. ఐస్ క్రీమ్ యశు లేస్తే అయితే ఇంక ఏడుస్తాడు.
యశు పడుకున్నాడు కాబట్టి ఇప్పుడు మంచిగా
వావ్, బాగుంది కదా, మంచిగా వచ్చింది కదా ఐస్ క్రీమ్,
టేస్ట్ ఇంకెట్లుంటుందో.
బాగుంది. ఆపే.
Wow, tasty tasty ice cream.
బాగున్నాయి కదా, మంచిగా వచ్చింది.